అందరికీ నమస్కారం అండి ఒక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో రేపు ఏప్రిల్లో ఎన్నికలు జరగవచ్చు అని చెప్పి మేము అందరం భావిస్తున్నాం మీకు కూడా తెలిసిన విషయం అయితే ఈ ఎన్నికల్లో మరి వాటర్ లిస్ట్ కూడా తయారైపోయింది మరి నాలుగు రోజుల క్రితమే నాలుగైదు రోజుల క్రితం అనుకుంటాను ప్రభుత్వం మనకి వాటర్ లిస్టులు కూడా పంపించారు ఆ వాటర్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి మీ దగ్గర మా దగ్గర కూడా ఉన్నాయి అంటే ప్రతి ఒక్కరూ కూడా వాటర్లు క్షుణ్ణంగా పరిశీలించండి ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే ఎన్నికల్లో గెలవడానికి వీరు లేదు రాష్ట్ర భవిష్యత్తు కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితులు జైలుకి పంపించవలసిందే దాంట్లో వేరే ఆలోచనే ఉండకూడదు మనకి రాష్ట్ర భవిష్యత్తు కోసం అంటే జైలుకి పంపించాలంటే ముందు ఓడించాలి కదా మనం ఓడించాలంటే మనకు ఓటు ఉండాలి కదా అంటే జగన్మోహన్ రెడ్డి ఏం ఈ వాలంటీర్ వ్యవస్థని అధికారులు కొంతమంది పనికిమాని అధికారులు చేతిలో పెట్టుకొని ఈ వాటర్ లిస్టులో దొంగ ఓట్లు జాయిన్ చేసి లేకపోతే మన ఓట్లు తీయించేసి గెలవాలని ప్రయత్నాలు స్టార్ట్ చేశారు ఆల్రెడీ తెలిసిపోయింది అతనికి రేపు ఎన్నికల్లో నేను జగన్మోహన్ రెడ్డి గెలడన్న విషయం తెలిసిపోయింది ఓడిపోతే ఇంటికి పోవడం ఇంటికి కాదు జైలుకి కూడా పోతాడని అర్థమైంది కాబట్టి ఏదోలాగా మన ఓట్లు తీసేసేయడం లేకపోతే ఏదో ప్లాన్ చేసి దొంగ ఓట్లు జాయిన్ చేసి గెలవాలని చెప్పి ఒక ప్లాన్ చేస్తున్నాడు అది అందరికి అది కూడా అందరికి తెలిసిన విషయం అయితే జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని మాట్లాడుతున్నాం ఓడించాలంటే ఓటు ఉండాలి కదా అని చెప్పి వాటర్ లిస్టులు వచ్చాయి కొత్తగా గవర్నమెంట్ ప్రింట్ చేసి పంపించారు ఎన్నికల కమిషను ఆ వాటర్ లిస్టుని క్షుణ్ణంగా పరిశీలించండి ఆ వాటర్ లిస్టులో మన పేర్లు ఉన్నాయి లేదా మన బంధువుల ఉన్నాయా లేదా మన తాలుగు అభిమానుల పేర్లు ఉన్నాయి లేదా మన తెలుగుదేశం పార్టీ నాయకుల పేర్లు ఉన్నాయి లేదా ఇవన్నీ కూడా పరిశీలించండి పరిశీలించిన తర్వాత ఒకవేళ పేరు కానీ లేకపోతే మీరు అనుమానపడాల్సిన లేదు ఎలక్షన్ కమిషన్ మనకి టైం ఇచ్చారు నామినేషన్ వేసి టైం ఇస్తారు మనకి ఆ టైంకి పది రోజుల ముందు వరకు కూడా మన టైం ఉంది నామినేషన్ అయిపోయిన తర్వాత చేయడానికి అవదు నామినేషన్ ముందు పది రోజుల ముందు ఎప్పుడైనా సరే మీరు ఫారం సిక్స్ ఫిల్అప్ చేసిస్తే చేసి ఇస్తే మీకు కంపల్సరీగా ఓటు ఇవ్వవలసిందే దాంట్లో ఏ విధమైన ఇబ్బందులు ఉండవు అది ఆల్రెడీ ఎన్నికలు కమిషన్ మనకి అవకాశం ఇచ్చింది మీరు రెండవది ఏంటంటే ఏమైనా వాటర్ లిస్టులో లోపాలు ఉన్నా లేకపోతే చనిపోయిన ఉన్నా లేదా డబల్ ఎంట్రీలు ఉన్నా గ్రామానికి సంబంధం లేని వాళ్ళు ఓట్లు ఉన్నా మీరు ఆన్లైన్లో ఫారం సెవెన్ ఫారం సెవెన్ ద్వారా అప్లై చేస్తే అవన్నీ కూడా తొలగిస్తారు ఇది కూడా గుర్తుంచుకోండి మీరు ఇది చాలా అవసరం దీని మీద మీరందరూ కూడా బాగా జాగ్రత్తగా మనది మూడు నెలలు మూడు నెలలు మనం కష్టపడితే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడవాలని అవుతారు కాబట్టి దయచి చేయమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను అలాగే ఎవరైనా అధికారులు మన ప్రాంతంలో ఉన్న అధికారులు కొంచెం ఓవర్ యాక్షన్ చేసిన తప్పుడు పనులు చేసిన మీరు వెంటనే కలెక్టర్ గారికి అనకాపల్లి కలెక్టర్ గారికి తర్వాత ఆర్డీఓ గారికి తర్వాత ఎన్నికల కమిషన్కి కూడా కాగితం పెడితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు ఒకవేళ మీరు ఎన్నికల కమిషన్ కానీ కలెక్టర్ గారికి కానీ ఏ విధంగా లెటర్ రాయాలని తెలియకపోతే మా నా నర్సీపట్నం మా ఇంటికి వస్తే నేను ఏ విధంగా రిపోర్ట్ రాయాలో మా పిఏల ద్వారా వాళ్ళ ద్వారా మీకు చెప్పించి ఏర్పాటు చేస్తాను దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితి అశ్రద్ధ చేయొద్దు అని చెప్పి ఈ సంతర్భంలో ఎందరికీ మనం చేస్తానండి మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది మనం ముఖ్యమంత్రి ప్రతి బీటింగ్ నా వాలంటీర్లు నా వాలంటీర్లు మన పార్టీకి సంబంధించిన వాలంటీర్లు చెప్తున్నాడు పబ్లిక్గా ఈ వాలంటీర్ల ద్వారా తప్పుడు పనులు చేయించడానికి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు అలాగని చెప్పి ఎవరు చాలా సగం మంది వాళ్ళు ఉండరు నాకు తెలిసి ఎవరైనా కొంతమంది ఉంటే అటువంటి వాళ్ళని గుర్తించండి అలాగే మండల లెవెల్లో అధికారులు ఎవరైనా కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తే నా దృష్టి తీసిరండి నేను ఎన్నికల కమిషన్ దృష్టి తీసుకెళ్ళి కలెక్టరేట్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ మీద చర్యలు తీసుకునే ప్రయత్నం మనం చేద్దాం ఎక్కడ శ్రద్ధ చేయొద్దండి ఈ రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి మన పిల్లల భవిష్యత్తుకి చాలా ఎన్నికలు ముఖ్యం కాబట్టి అందరూ అశ్రద్ధ చేయొద్దండి దించి దీని మీద దృష్టి పెట్టమని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ